హాలీవుడ్లో టెస్లా ఓ పక్కా ఫ్యూచరిస్టిక్ డైనర్ తెచ్చింది. పంతొమ్మిది వందల యాభైల అమెరికన్ డైనర్ లుక్తో టెక్నాలజీకి చక్కటి మిళితం. ఇందులో డెబ్బై ఐదు సూపర్ ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు, డ్రైవ్ ఇన్ సినిమా స్క్రీన్లు ఉన్నాయి. ఫుడ్ ఆర్డర్ చేయాలంటే సింపుల్, కారులో టచ్ స్క్రీన్ మీద బర్గర్లు, షేక్స్ ఆర్డర్ చేయండి. సైబర్ ట్రక్ ఆకారంలో ప్యాక్ చేసి హ్యూమనాయిడ్ రోబో ఆప్టిమస్ మీకు సర్వ్ చేస్తుంది. రోలర్ స్కేటింగ్ సిబ్బంది, నియాన్ డెకర్. ఈ ఫుడ్ స్పాట్ పూర్తిగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఓపెన్గా ఉంటుంది. అబుదాబి వరుసగా తొమ్మిదవ ఏడు ప్రపంచంలోనే సేఫెస్ట్ సిటీగా నిలిచింది. షేక్ మహమ్మద్ బిన్ రషీద్ గారు చెప్పారు, ఒక మహిళ ఒంటరిగా రాత్రివేళ అయినా భయం లేకుండా తిరగగలిగితే ఆ దేశం యుఏఈ అని గుర్తించాలి. ఇది అక్కడి భద్రతా వ్యవస్థ ఎలాగైతే ఉందో అన్ని దేశాలకు ప్రేరణగా మారింది. పోలీసింగ్, స్మార్ట్ కెమెరాలు, ప్రజల పట్ల గౌరవం ఇవన్నీ కలిసి అబుదాబిని సేఫెస్ట్ ప్లేస్గా మార్చాయి. పెప్సీ ఇప్పుడు హెల్త్ కేర్ వైపు అడుగువేసింది. కొత్తగా ప్రీబయోటిక్ కోలా విడుదల చేసింది. ఇందులో ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ లేవు, షుగర్ తక్కువ, కేలరీలు తక్కువ, హెల్త్కి బాగా ఉపయోగపడేలా రూపొందించారు. ఇది ఆరోగ్యానికి మంచిదే కాదు, సోడా తాగేటప్పుడు మనల్ని గిల్టీ ఫీల్ కాకుండా చేస్తుంది. సో శరీరానికి హాని చేయని కూల్ డ్రింక్ ఇప్పుడు మార్కెట్లో అందుబాటులోకి ఉంది. చైనాలో టెక్నాలజీ ఊహించనంత వేగంగా అభివృద్ధి చెందుతుంది. రోబో చెఫ్లు, కాంబాట్ డ్రోన్స్, హ్యూమనాయిడ్లు, డ్రోన్ డాగ్స్, మదర్షిప్ యూఏవీలతో అమెరికాను మించిన పర్ఫార్మెన్స్ చూపిస్తుంది. Unitree H one, go to dog bot, mosquito drone వంటి గ్యాడ్జెట్లు ఇప్పుడు మిలిటరీ నుంచి సివిల్ వరకు ఉపయోగిస్తున్నారు. C C T V vision two thousand fifty project ఆధునిక నగరాల భవిష్యత్తు చూపిస్తోంది. చైనా టెక్ రేస్లో ముందుంది. ఒసాకా సిటీలో పెద్ద ఈవెంట్స్కి డ్రోన్లతో ఎగ్జిట్ సైకిల్ చూపిస్తున్నారు. ఎల్ఈడి లైట్స్తో మెరిసే ఆ డ్రోన్లు రియల్ టైంలో జనాన్ని మెట్రో, టాక్సీ లేదా పార్కింగ్కు సురక్షితంగా గైడ్ చేస్తున్నాయి. ఇది చూసేందుకు అందంగా ఉంటుంది, కానీ చాలా సమర్థవంతంగా కూడా పనిచేస్తుంది. World Expo two thousand twenty five అలాగే ఫుట్బాల్ మ్యాచ్లలో ఇటువంటి సిస్టమ్ బాగా ఉపయోగపడుతుంది. టెక్తో భద్రతను కలిపిన బ్యూటిఫుల్ మోడల్ ఇది.